సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎట్లుర్రు, అందరు మంచిగా ఉన్నారు కదా? నేనైతే మస్తున్నా. ఇది మనమైతే ఇప్పుడు ప్రజెంట్ కోట్ల నరసింహులపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడనైతే పూర్వకాలం అప్పుడు రాజులు పరిపాలించిన గ్రామం ఇది. ఇక్కడ వెలిసిన దేవాన దేవతలందరినీ ఈ వీడియో ద్వారా మీకు చూపించాలనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోని అయితే అందరు లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక్కడనైతే ఇంకా చాలా చాలా దేవాన దేవతలు ఉన్నారు. ఇంకా ముందు ముందు నరసింహస్వామి, వీరభద్రస్వామి, పర్వతాల మల్లన్న ఇవన్నీ ఉన్నాయి. హనుమాన్ టెంపుల్. ఇప్పుడైతే మనం ప్రజెంట్ శివాలయం దగ్గర ఉన్నాం. ఇప్పుడైతే మనం గుట్ట వినుకోదాం. ఈ ఊరికి వాళ్ళని నచ్చినట్టయితే కామెంట్ చేయర్రి. ఇక్కడ జాతర కూడా జరుగుతుంది అప్పుడప్పుడు, అది కూడా మీకు ఎప్పుడన్నా జూమ్ పెడతా. ఇప్పుడైతే మనమైతే వెళ్దాం రండి. మనమైతే శివాలయం గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మనం గుడి అనేది ఇక్కడ ఎట్లుంది అనేది మీకు మొత్తం చూపెడతా, రారి చూద్దాం మనం. ఇక్కడనైతే ఇప్పుడు ఎవరి దాకా భక్తులు వచ్చినట్టుండ్రు, కొబ్బరికాయ కూడా కొట్టి వెళ్ళిర్రు. అయ్యగారు అయితే లేడు, ఆల్రెడీ పొద్దున్నే పూజ అయిపోయింది. అందులో మంగళహారతి కూడా వెలిగించి ఉన్నది. ఇక్కడనైతే ఇంకా అటు అవతల సైడు గుండం కూడా ఉన్నది. ఇక్కడనైతే ఇది గజస్తంభం, ఇది ఇప్పుడిప్పుడే కట్టించారు దీన్ని. ఇక్కడ ఒక స్వామి ఉన్నాడు. ఇది స్వామి పేరు అయితే మనకు తెలియదు కాబట్టి ఇక ఇక్కడ పక్క పొంట అయితే శంకుస్థాపన అనేది ఉన్నది. అన్నపూర్ణ విశ్వనాథ ఆలయము. ఇది కోట్ల నరసింహులపల్లె. చూసిర్రు కదా, ఇక్కడనైతే ఇది ఇప్పుడిప్పుడే అయినాయి. ఇవి అయితే పురా అప్పట్లో లేకుండే, ఇప్పుడిప్పుడే కొంత అభివృద్ధి చెందింది. ఇక్కడనైతే ముడుపులు కట్టించుకుంటారు. ఇక్కడ నాగమ్మ దేవత అనేది ఉన్నది. ఇక్కడ చూసినట్టయితే వాడు ముడుపులు కట్టిర్రు ఇక్కడ అందరూ. నాగమ్మ దేవత కూడా ఉన్నది ఇక్కడ. అటు అవతల సైడ్ గుండం ఉన్నది, అటు కూడా చూద్దాం రండి. ఇక్కడ ఏమన్నా శివరాత్రి నాడు ఏమన్నా అప్పుడప్పుడు ఏమన్నా పండుగలు అవుతాయి కదా ఫ్రెండ్స్, అప్పుడు ఇక్కడ అగ్నిగుండం అనేది ఓం ఓం కాల్చుతారు. ఇక ఇదైతే ఇక మనం పోదాం. ఇదైతే సొరంగ మార్గం. ఇది అప్పట్లో ప్రజల నమ్మకం నమ్మేవాళ్ళు. ఇది ఎక్కడికంటే ఇది చాలా అక్కడికి నాంపల్లి గుట్టకి, వేములవాడ, కొమరవెల్లి సైడ్ అటు పోతా అన్న ఇలా నమ్మకం. కానీ ఇప్పుడైతే దీన్ని మొత్తం క్లోజ్ చేసేసిర్రు, ఎవరు పోకుండా. ఇక మనం అయితే ఇప్పుడైతే కోనేరు దగ్గరికి వచ్చినాం. ఇక ఇక్కడనైతే ఇది కొంచెం ఇది ఎప్పటి నుంచో ఈ నీళ్ళు అయితే అస్సలు ఒడవలేదు, అందుకే ఇట్లా పచ్చగా ఉన్నాయి. లేకుంటే ఈ ఫస్ట్ తెల్లగా ఉండే. ఇలా ఎండాకాలం వచ్చినప్పుడు అందరూ ఈతలు కూడా కొడతారు. ఇలా చూసినట్టయితే ఇసుత అప్పుడు ఇది ముందు ముందే కట్టించిర్రు, అప్పట్లో లేకుండే. చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇది అయితే ఇప్పుడైతే మనం నరసింహస్వామి గుడి దగ్గరికి అయితే వెళ్దాం.
ఓకే దోస్తులు, నేను అప్పుడు చెప్పినా కదా ఇది రాజుల పరిపాలించిన గ్రామం అని చెప్పినా కదా, దానికి ఉదాహరణ ఇవే ఈ బుద్ధుడి విగ్రహాలు.
అభి గిదా తెల్లది
ఇవి ఎక్కడ దొరికినాయి అంటే ఈ కోట్ల నరసింహుల బల్లె గ్రామంలో దొరికినాయి. ఇవి దొరికినప్పుడు ఇక్కడికి పోలీసులు కూడా వచ్చిర్రు, ఇవన్నీ చూసిర్రు. ఇంకా వీటితో పాటు వినాయకుడు, నాగమ్మ, కొన్ని రకరకాల విగ్రహాలు బయటపడ్డాయి.
ఒకసారి తెంపు. ఒకసారి మీ రాధా ఫోన్ చేయి. బాగా ఫోన్ చేయి.
అంటే దానికి ఉదాహరణ ఇవే, మన నమ్మకం నమ్మచ్చు.
తింపింపా తింపా లేదు.
కాబట్టి ఇగో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇవే ఇంకా ఫస్ట్ ఉండే, కానీ ఇప్పుడైతే ఇవే ఉంచిర్రు.
ఆ విగ్రహం ఏడబెట్టిర్రో ఏమో మరి.
కానీ ఇవి బుద్ధుడి విగ్రహాలు దొరికినాక అంటే ఈ బుద్ధుడిని పూజించే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ కూడా చేయడం జరిగింది.
ఇవి రెండు అవుతున్నాయి. ఒకసారి ఫోన్ చేయి. అభివృద్ధి ఒకసారి మళ్ళీ ఒకసారి ఏం చేయరా.
ఇప్పుడైతే మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇప్పుడైతే మనం గుట్ట మీదకి పోయి ఇక చూద్దాం. ఇక్కడున్న ప్రత్యేకత ఏంటిదంటే ఇది ఫస్ట్ మర్రిగడ్డ అనే గ్రామంలో ఉండేదంట. అంటే అప్పట్లో ఏం జరిగిందంటే ఒక అంటే గుండం ఉండే, ఆ గుండంలో ఒక చాకలామె బట్టలు పిండిందంట. అంటే వాళ్ళకి అప్పుడు ముట్టుడు వచ్చింది అన్నట్టు. ఇక వాళ్ళకి ముట్టుడు వచ్చినాక ఆయనతో దేవునికి కొంచెం కోపం వచ్చి ఆయనతో అక్కడ పాదం అడిగేసి ఆయనతో ఆడ పాదం అడుగు భాగంలో శ్రీ లక్ష్మీ నరసింహ అని పడ్డాక ఆయనతో చూసి ఆమె చనిపోయింది.
అంతరించిపోయినాయి. కావాలంటే.
ఎక్కడికెళ్ళి ఇక్కడికి ఒకటే అడుగు పెట్టి దేవుడు అన్నది ఇక్కడికి రావడం జరిగింది. ఇక అప్పటి నుండి ఇక్కడ జాతర అన్నది జరుగుతుంది. అది ఈ దేవుని ప్రత్యేకత. అంటే దేవుడు అసలు ఇది మన కరీంనగర్ డిస్టిక్లోనే ఇది అత్యంత శక్తి అయిన టెంపుల్. అంటే ఇది మనం ఇప్పుడు మనం నమ్మచ్చు. కానీ ఈ ఊరు ముందు ముందు అభివృద్ధి చెందాలని నా యొక్క కోరిక. ఇక్కడికి వచ్చి మీరు చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ ప్రతి ఆదివారం ఆదివారం భక్తులు వచ్చి ఇక్కడ మేక పిల్లని కానీ గొర్రె పిల్లని కానీ కోసుకొని పోతారు. చాలా అంటే చాలామంది వస్తారు ఇక్కడికి. ఇగో ఇప్పుడైతే ఈ గుళ్ళ ఏంటిదంటే లోపల తీయద్దు అన్నాడు అయ్యగారు. దానికి మీకు ఫోటో స్క్రీన్ మీద కనబడుతుంది కదా, ఇదైతే మీరు చూసుకోవచ్చు. ఇది నాకు అప్పట్లో తీసుకున్నా నేను. అది చూపించద్దు అన్నాక అందుకే గుడి లోపల తీయలేదు. ఇవి ఏంటి అంటే ఇవి జాతర అప్పుడు ఏంటిది ఊరేగింపు చేయటానికి అవి యొక్క గుర్రం అన్నీ ఇక ఊరేగింపు చేసేటివి. ఇదైతే ఇక్కడ ఓం కాల్చే మండపం. అట్నే ఇక్కడ కొన్ని పెళ్ళిళ్ళు కూడా అవుతాయని నేను విన్నాను. అంటే బహుశా అయితే కావచ్చు. ఇదైతే ఓం కాల్చే మండపం. జాతర అయినప్పుడు మీరు కూడా రార్రి, అంటే మస్తు అంటే మస్తు ఎంజాయ్ ఉంటుంది. ఇది ఇంకోటి గుట్ట పైన దొంగల బావి అనేది కూడా ఉన్నది. అది కూడా మీకు ఎప్పుడైనా జూమ్ పెడతా అటు గుట్ట వెనక్కి అయినప్పుడు. ఇక ఇప్పుడైతే మీరు నమ్మటానికి ఏంటిదంటే ఇప్పుడే మీకు జూమ్ పెడతా. అవి చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అది వెలిసిన దేవుడు, దాన్ని అయితే చెక్కింది అయితే కాదు.
మేమైతే ఇక్కడికి వచ్చినాం. అంటే ఇది గుడి మీనున్నాం. అంటే మొత్తం అంటే అక్కడ కాదు, దేవుని గుడి అనేది బండ కింద ఉన్నాడు.
ఇప్పుడు మనమైతే ఇప్పుడు నరసింహస్వామి వెలిసిన దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఇక ఇప్పుడైతే మీరు చూసుకోవచ్చు.
ఇక లోపలనైతే చూపించద్దు అన్నారు, అందుకని మీకు ఇక్కడ వెలిసినది చూపెడుతున్నాం. ఇక్కడ ఐదు ఐదు తలలు 12 చేతులతోటి ఇక్కడైతే నరసింహస్వామి వెలిసిండు. ఇక్కడ కింద కొన్ని దేవతలు ఉన్నాయి, కానీ అవి కొంచెం చెక్కు చెదిరినాయి, అంటే కొంచెం అంత ఎరిసిపోయినట్టు అయినాయి. ఇప్పుడైతే మనమైతే చూసుకోవచ్చు. ఇక్కడనైతే లోపల సేమ్ యాజ్ it is కొంచెం ఇట్నే ఉంటాడు, కానీ కొంచెం డిఫరెంట్ అక్కడికి ఇక్కడికి అంతే. ఇక్కడనైతే సేమ్ ఇట్నే ఉంటాడు. ఇదైతే చూసుకున్నట్టయితే ఇక్కడ ఇది చాలా చాలా రోజులు, అంటే ఇది ఫస్ట్ మర్రిగడ్డ గ్రామంలో నుంచి ఇక్కడికి వచ్చిండు. అయితే వీరభద్రస్వామి గుడి దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న ప్రత్యేకత అనేది మీకు మొత్తం చూపెడతాం. ఇప్పుడైతే మనం గుళ్ళకి వెళ్దాం రండి ఫ్రెండ్స్.
లేచినప్పుడే.
అయితే ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటిదంటే ఇక్కడ ఈ గుడి ఉండబట్టి 200 సంవత్సరాలు అవుతుందంట. అయితే ఈ గుడి ఇక్కడ ఎలా కట్టడం జరిగిందంటే, అంటే ఒకానొక ఒక మనిషి బంగారం అనేది అంటే ఎత్తుకొని వచ్చిండట దొంగ వేరేటోళ్ళ దగ్గరికి. ఆయనతో వాళ్ళు ఈయన కోసం ఎంకులాడడానికి వస్తే అక్కడ దేవుని అనేది తలుచుకున్నాడు. అంటే దేవుడా నన్ను ఇట్లా వాళ్ళకి కనబడకుండా మాయం చెయ్యి అని ఆయనతో కోరుకుంటే ఆయనతో దేవుడు మాయమయ్యేటట్టు చేసిండంట. అట్లా చేస్తే నీకు గుడి కట్టిస్తా అని ఆయన మొక్కిండు. ఆయనతో అప్పుడు దేవుడు ఆయన మాయం చేసినాక ఆ తర్వాత ఇక అప్పటి నుంచి ఆయన గుడి కట్టడం జరిగింది. ఇక అప్పటి నుంచి గుడి పేరు శ్రీ వీరభద్రస్వామి అని గుడికి పేరు వచ్చినట్టు ఇక వచ్చింది అన్నట్టు. ఇక శివాలయం కూడా ఉన్నది గుడి లోపట. చూసినట్టయితే చూసిరు కదా, అంటే ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఇది. ఇగో ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి, ఏంటి స్టార్స్ పట్టినాయి. ఇగో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వినాయకుడు ఉన్నది. మేము చెప్పినా కదా ఫ్రెండ్స్ ఈ ఊర్లో విగ్రహాలు దొరుకుతున్నాయని. ఇగో ఇది కూడా మనకు ఒక నమ్మకం అనుకోవచ్చు. కానీ సగం సగం హెడ్ అనేది ఎక్కడనో ఇరిగిపోయింది, మరి అది ఎక్కడ పోయిందో. వినాయకుని అయితే బయట పెట్టిర్రు. ఇక్కడనైతే నాగమ్మ టెంపుల్ ఉన్నది. అట్నే ఈ గుళ్ళే నాగమ్మ టెంపుల్తో పాటు హనుమాన్ టెంపుల్, నవగ్రహాలు అవన్నీ ఉన్నాయి. అవి కూడా మీకు ముందట చూపెడతా. ఇగో ఇప్పుడు మనమైతే ముడుపులు కట్టే దగ్గరికి వచ్చినాం. ఇక్కడ అందరూ ముడుపులు కడతారు, అంటే కోరుకున్న కోరికలు నెరవేరితే ముడుపులు కడతా అంటారుగా. ఇక ఇక్కడనైతే హనుమాన్ టెంపుల్ ఇది. నవగ్రహాలు ఎవరికన్నా ఏమన్నా దోషాలు ఏమన్నా కోరిన కోరికలు తీరకుంటే అక్కడ పూజ చేసుకుంటే నెరవేరుతాయన్న ప్రజల నమ్మకం. ఇక ఇక్కడ ఇప్పుడైతే మనం మళ్ళీ శివాలయం దగ్గరికి వచ్చినాం. ఆ గుడి లోపల ఉంది, ఇక్కడ ఉన్నది. ఈ గుళ్ళే నాకు తెలిసి దగ్గర దగ్గర 5 ఉన్నాయి శివాలయం, అంటే ఇట్లా గుడిలే.
దగ్గర దగ్గర అయితే ఐదు ఉంటాయి నాకు తెలిసి అయితే. ఇప్పుడైతే మనం ఇది తలుపులు వేసి ఉన్నాయి కాబట్టి మనం లోపలికి పోదాం. ఇది ఇది ఇస్తుతి ఇది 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 చూస్తూ ఉండబట్టి 200 సంవత్సరాలు అవుతుంది అనుకుంటున్నా. ఇక చూసినట్టయితే మీరు కూడా చూసుకోవచ్చు. ఇటు దిక్కు అటు లక్ష్మీదేవి సరస్వతి ఉన్నది. ఇటు దిక్కు అయితే వినాయకుడు ఉన్నాడు. ఇక ఇప్పుడైతే మనం గర్భగుడి లోపలికి పోదాం. మనమైతే ఇక గర్భగుడిలే మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ పెద్ద శివలింగం ఉన్నది. అంటే మీరు సినిమా చూసిర్రా ఫ్రెండ్స్, అది కోటిలింగాలు ఉంటుంది చూసిరా, సేమ్ అట్నే ఉన్నది కానీ కొంచెం చిన్నగా ఉంది. అది కొంచెం పెద్దగా ఉంటుంది కానీ ఇది చిన్నగా ఉన్నది, అంతే తేడా. ఇక మనమైతే ఇప్పుడు ఎరకల నాంచారి గుడి దగ్గరికి పోదాం.
సో మనమైతే ఇప్పుడైతే ఎరకల నాంచారి గుడి దగ్గర ఉన్నాం. చూసిరు కదా, ఇదైతే ఇది ఎప్పుడెప్పుడు కట్టించిర్రు, బాగా పురాతనమైన గుడి. ఈ డోర్స్ అయితే ఇప్పుడే పెట్టించిర్రు. అక్కడనైతే నంది అక్కడ ఉన్నది. ఇప్పుడైతే ఇక్కడ తాళం వేసి ఉన్నది కాబట్టి మీకు చూపించలేకపోతున్నాం. ఇప్పుడైతే మీకు సాధ్యమైనంత చూపెడతాం. ఇక్కడనైతే శివుడే ఉంటాడు, కానీ ఈ గుడికైతే పేరు శివాలయం ఏంటి ఎరకల నాంచారి అని గుడి వచ్చింది. ఇక అట్నే ఇక ఊరోళ్ళు అనేసరికి అంతా మొత్తం ఇదే ఎరకల నాంచారి గుడి, ఎరకల నాంచారి గుడి అంటారు అందరూ. ఇక ఇప్పుడైతే మనం పర్వతాల మల్లన్న గుడి దగ్గరికి అయితే పోదాం. ఓకే చలో. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నేను చెప్పిన శివాలయం, వీరభద్ర స్వామి, నరసింహస్వామి అవన్నీ తిరిగి అయితే మీకు జూమ్ పెట్టినాం. ఇప్పుడైతే మనమైతే ఇప్పుడు పర్వతాల మల్లన్న గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం అయితే చూద్దాం రండి. ఇక్కడనైతే చూసిరు కదా, ఇదైతే చిన్నగా ఉన్నది, అంటే ఇక ముందర ముందర కట్టి వీటిని ఇక తాళం వేస్తున్నది కాబట్టి మనం లోపలికి పోలేం. ఇక్కడ దేవుడు ఏంటిదంటే గుర్రం మీద అంటే వెలిసి ఉన్నాడు. చూసి మీరు కూడా చూడొచ్చు. ఆడ ఇక్కడికి అప్పుడప్పుడు కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడికి ఒగ్గు పూజారి కూడా అందుబాటులో ఉన్నాడు. మీకు కావాలంటే ఇక్కడ ఒక బోర్డు ఉంటుంది, ఆడ ఎవరికైనా ఫోన్ చేస్తే ఒగ్గు పూజారి వచ్చి మీకు ఇక్కడ పూజ చేసి వెళ్తాడు. ఇక గుడి వెనకకైతే పాదాలు ఉన్నాయి, ఇక అక్కడికైతే పోదాం దారి మరి. ఇక ఇక్కడ ఇది పర్వతాల మల్లన్న ఏంది, ఎందుకంటారంటే ఇగో ఇక్కడ ఏంటిది ఒక పర్వతం కింద వెలిసింది కాబట్టి అందుకే పర్వతాల మల్లన్న అని పేరు వచ్చింది ఇక్కడికి. ఇప్పుడైతే మనం పాదం చూద్దాం రండి. మనం పాదాలు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ పాదం ఉన్నది దేవుంది, ఇక్కడ బండకైతే ఇట్లా పాదం ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye friends.